మహాభారతం నుంచి వచ్చిన ఒక అద్భుతమైన కథ ఇది. ఇందులో గూఢచర్యముంది, త్యాగముంది, ప్రేమ ఉంది. ఈ మూడు ఒకదానితో ఒకటి పోటీపడతాయి. ఒకానొక రహస్యం కోసం ప్రాణాల్నే పణంగా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక రహస్యం కోసం ఎవరైనా ఎన్నిసార్లు చనిపోగలరు? ఒక్కసారా? రెండుసార్లా? మరి ఏకంగా మూడుసార్లు ప్రాణాలు ఇచ్చేంత గొప్ప రహస్యం అదేంటో తెలుసుకోవాలనుందా? ఈ కథంతా ఎక్కడ మొదలవుతుందంటే దేవతలకు అసురులకు మధ్య జరుగుతున్న ఒక భీకరమైన యుద్ధంలో. ఇది మామూలు యుద్ధం కాదు, కేవలం రాజ్యం కోసం జరిగేది కాదు, ఏకంగా అమరత్వం కోసం జరుగుతున్న పోరాటం. యుద్ధరంగంలో పరిస్థితి చూస్తే చాలా తేడాగా ఉంది. ఒకవైపు బృహస్పతి ఆధ్వర్యంలో దేవతలు, మరోవైపు శుక్రాచార్యుడి ఆధ్వర్యంలో అసురులు. పాపం దేవతలు ప్రతిసారీ ఓడిపోతున్నారు. ఎందుకంటే అసురుల దగ్గర ఒక సీక్రెట్ వెపనుంది. అదేంటంటే చనిపోయిన వాళ్లని బ్రతికించే విద్య. ఆ రహస్యం పేరే సంజీవని విద్య. అంటే చనిపోయిన వారిని మళ్లీ బ్రతికించగల అద్భుతమైన జ్ఞానం. మరి ఈ శక్తి మొత్తం మీద కేవలం అసురగురువు శుక్రాచార్యుడికి మాత్రమే తెలుసు. అందుకే కదా వాళ్ళు యుద్ధంలో అస్సలు ఓడిపోవట్లేదు. ఇక ఓటమి అంచున ఉన్న దేవతలు ఒక డేరింగ్ ప్లాన్ వేశారు. వాళ్ల గురువు బృహస్పతి కొడుకైన కచుడుణ్ణి ఒక స్పైలా శత్రువుల దగ్గరికి పంపాలి. ఎలాగైనా ఆ సంజీవని విద్య రహస్యాన్ని తెలుసుకోవాలి. ఇది మామూలు విషయం కాదు, ప్రాణాలతో చెలగాటమాడినట్టే. సరే, ఇంత కష్టమైన పనిని కచుడు ఎలా మొదలుపెట్టాడు? శత్రువును గెలవాలంటే ముందు శత్రువు మనసు గెలవాలి. అందుకే అతను నేరుగా శుక్రాచార్యుడి దగ్గరికే వెళ్ళి ఆయనకు ఒక ఆదర్శవంతమైన శిష్యుడిగా మారిపోయాడు. కచుడి స్ట్రాటజీ చాలా స్మార్ట్. అతను గురువు శుక్రాచార్యుడికి ఎంతో సేవ చేస్తూ ఆయన నమ్మకాన్ని పూర్తిగా గెలుచుకున్నాడు. అంతేకాదు, ఆయన కూతురు దేవయాని అభిమానాన్ని కూడా సంపాదించాడు. అయితే తన అసలు లక్ష్యం కోసం బ్రహ్మచర్యం పాటిస్తూ సరైన అవకాశం కోసం ఎంతో ఓపికగా ఎదురుచూస్తున్నాడు. కాని ఇక్కడే కథలో ఒక ఊహించని ట్విస్ట్ వచ్చింది. కచుడి అంకితభావం, అతని మంచి ప్రవర్తన చూసి దేవయాని అతనితో గాఢంగా ప్రేమలో పడిపోయింది. దీంతో ఇప్పుడు కచుడి ముందు ఒక పెద్ద సవాల్. ఒకవైపు కర్తవ్యం, మరోవైపు ఈ ప్రేమ. కచుడి మీద అసురులకి అనుమానం మొదలైంది. వీడెక్కడ ఉంటే మనకు ప్రమాదమని గ్రహించారు. ఇంకేముంది, వాళ్ల స్టైల్లో అతన్ని అడ్డు తొలగించుకోవాలని డిసైడయ్యారు. ఇక్కడి నుంచే కచుడికి అసలైన అగ్నిపరీక్ష మొదలైంది.
మొదటిసారి అసురులు అతన్ని చాలా దారుణంగా చంపేసి శరీరాన్ని అడవి జంతువులకు పడేశారు. కచుడు కనిపించకపోవడంతో దేవయాని తల్లడిల్లిపోయింది. తన తండ్రిని బ్రతిమలాడింది. కూతురి ప్రేమను కాదనలేక శుక్రాచార్యుడు సంజీవని విద్యతో కచుడిని తిరిగి బ్రతికించాడు. కాని అసురులు ఊరుకోలేదు. రెండోసారి ఇంకా తెలివిగా కచుణ్ణి చంపి బూడిద చేసి సముద్రంలో కలిపేశారు. అయినా దేవయాని పట్టుదల ముందు వాళ్ల ప్లాన్ ఫెయిలయ్యింది. ఆమె బాధ చూడలేక శుక్రాచార్యుడు అతన్ని మళ్లీ బ్రతికించాడు. ఇక మూడోసారి అసురులు ఎవరూ ఊహించని ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. కచుడి బూడిదను సుర అంటే మద్యంలో కలిపి దాన్ని స్వయంగా శుక్రాచార్యుడికే తాగించారు. ఇప్పుడు చెప్పండి, కడుపులో ఉన్న కచుడిని బ్రతికించడం ఎలా సాధ్యం? ఇప్పుడు అసురులు శుక్రాచార్యుడిని ఒక పర్ఫెక్ట్ ట్రాప్లో ఇరికించారు. దీనినుంచి బయటపడటం దాదాపు అసాధ్యం. శుక్రాచార్యుడి ముందు ఇప్పుడు ఒక పెద్ద ధర్మసంకటం. కడుపులో ఉన్న కచుడిని బ్రతికిస్తే కడుపు చీల్చుకుని బయటకొస్తాడు. అప్పుడు తను చనిపోతాడు. తనును తాను కాపాడుకుంటే ప్రియశిష్యుడు కచుడు చనిపోతాడు. అతన్ని కోల్పోయి కూతురు కూడా బ్రతకదు. ఒక గురువుగా, ఒక తండ్రిగా ఆయన ముందున్నది నిజంగా ఒక అగ్నిపరీక్షే. ఈ సమస్యకు శుక్రాచార్యుడు ఒక అద్భుతమైన పరిష్కారాన్ని ఆలోచించాడు. ఫస్ట్ తన కడుపులో ఉన్న కచుడికే మానసికంగా ఆ సంజీవని విద్యను నేర్పించాడు. ఆ తర్వాత మంత్రముపయోగించి కచుడిని బ్రతికించాడు. అనుకున్నట్టే కచుడు గురువు శరీరాన్ని చీల్చుకుని బయటకొచ్చాడు. గురువు మరణించాడు. కాని ఆ తర్వాతే అసలు ప్లానుంది. విద్య నేర్చుకున్న కచుడు వెంటనే తన గురువును తిరిగి బ్రతికించాడు. చూసారా, ఈ విధంగా కచుడు మూడోసారి పునర్జన్మ పొందాడు. ఇప్పుడు అతను ఏ రహస్యం కోసం వచ్చాడో ఆ రహస్యానికే యజమాని అయ్యాడు. తన మిషన్ సక్సెస్ అయ్యింది. కాని దానికోసం చాలా పెద్ద మూల్యమే చెల్లించుకోవాల్సొచ్చింది. కచుడి లక్ష్యం నెరవేరింది. ఇప్పుడు కథ చివరి, అత్యంత ఇమోషనల్ కట్టానికి చేరుకుంది. ఇది ప్రేమకు, కర్తవ్యానికి మధ్య జరిగిన ఫైనల్ ఫైట్. అన్నీ అయిపోయాక దేవయాని తన మనసులో మాట చెప్పింది. కచా, నీ చదువు పూర్తయింది. ఇన్నేళ్లుగా నేను నిన్నే ప్రేమించాను. నా ప్రేమను యాక్సెప్ట్ చేసి నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. కాని కచుడు తన కర్తవ్యం వైపే మొగ్గుచూపాడు. అతను ఇలా అన్నాడు. దేవయాని, నేను మీ నాన్నగారి శరీరం నుంచి పుట్టాను. ఆ లెక్కన నువ్వు నాకు సోదరివి అవుతావు. నిన్ను పెళ్లి చేసుకోవడం ధర్మం కాదు, అది పాపమవుతుంది అని ఎంతో బాధతో నిరాకరించాడు. ఇక్కడే అసలు సమస్య. దేవయాని ఏమనుకుంటుంది? నా ప్రేమ వల్లే కదా నువ్వు మూడుసార్లు బ్రతికావు అని. కాని కచుడేమనుకుంటున్నాడు? నా ప్రజల పట్ల నా బాధ్యతే నాకు ముఖ్యమని. ఆమెది ప్రేమదృష్టి అయితే అతనిది ధర్మదృష్టి. వారి మధ్య బంధం ఇప్పుడొక పవిత్రమైన సోదరబంధం, అంతకు మించి ఏమీ కాదు.
చివరికి ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మన జీవితంలో ఎప్పుడైనా ప్రేమకు, బాధ్యతకు మధ్య ఇలాంటి సంఘర్షణ వస్తే రెండింటిలోనూ నిజమైన విజయం సాధించడమనేది సాధ్యమయ్యే పనేనా? ఒక్కసారి ఆలోచించాల్సిన విషయమే కదా.